Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొన్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన ఉచితమైన కృప వల్ల గడిచిన పగలంతా ఆయన రెక్కల చాటును భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలు బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. మీకు ఉచితమైన కృపలు ఇంతకాలం సజీవ లెక్కలో ఉంచి భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. మీకు వందనాలు నాయన. ఈ రోజంతట్లో నాయన మీ కృప కనికర వాత్సల్యత మాతో ఉంచారు. అందుని బట్టి మీకు వందనాలు. మా పట్ల చూపించిన కృపను బట్టి, మా పట్ల చూపించిన మీ యొక్క దయను బట్టి తండ్రి మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు నాయన. మా రాకపోకలను భద్రపరిచారు, మా పని పాటలు తోడుకున్నారు, ప్రతి విషయంలో మీ సహాయాన్ని ఇచ్చారు. అందుని బట్టి మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇదిగో నాయన తండ్రి, ఈ రోజంతట్లో నాయన మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏమైనా తప్పిదం చేసి మిమ్మల్ని బాధపెట్టి, గాయపరిచి మిమ్మల్ని హింసించండి. దయతో మమ్మల్ని క్షమించండి. మా పాపాన్ని బట్టి మమ్మల్ని శిక్షించొద్దు, మా దోషాన్ని బట్టి మమ్మల్ని శిక్షించక మా కృప చూపించండి. మా కోసం సిలువలో కార్చిన రక్తంలో మమ్మల్ని కడగండి, శుద్ధి చేయండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి. మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించండి నాయన. మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరిస్తున్నందుకే మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు నాయన. ప్రతీదీ మీ చేతుల్లో పెడుతున్న సహాయం ఇవ్వండి. ఎంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. ఏ విషయమై మీ పాదాల చెంత మొర పెడుతున్నారో బిడ్డలు మీకు మహాకృప చూపించండి. మీ ఆత్మతో నింపండి, శక్తితో నింపండి నాయన. తండ్రి, వాళ్ళ యొక్క జీవితంలో గొప్ప కార్యము చేయండి. అయ్యా, వాళ్ళ జీవితాల ద్వారా మీరు మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని, మీ కొరకు గొప్ప సాక్షులు జీవించే భాగ్యాన్ని అనుగ్రహించండి. అనుగ్రహిస్తున్న మీకు వందనాలు తండ్రి. మరొకసారి నాయన ఈ రోజంతట్లో నాయన మీరు చేసిన మేలును బట్టి, చూపించిన కృపను బట్టి మీకు వందనాలు. ఈ రాత్రికాల సమయంలో మమ్మల్ని అందరినీ కాచి కాపాడండి. ప్రయాణాలు చేస్తున్నారు బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, క్షేమంగా చేరవలసిన గమ్యస్థానాన్ని క్షేమంగా చేరుటకు సహాయం ఉండి మీ కృపా కాపుదల భద్రత దయచేయమని. అయ్యా, సుఖమైన దాన్ని చురుకైన మెలకువను వేగం లెగిసి మిమ్మల్ని స్తుతించుకున్నాను. మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని అనుగ్రహించమని సమస్తం మీ చేతుల్లో పెడుతున్నాను. మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు, మా ప్రభువును, మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మేము బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్, నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు.
దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.